Welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు సర్వేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని అమితంగా అభిమానించే వ్యక్తి షేక్ అబ్దుల్ షఫీవుల్లా గారు. అసలు ఆయన ఎందుకు సోమిరెడ్డి గారు అంటే అంత ఇష్టమో, భారతీయ జనతా పార్టీతో సుదీర్ఘ అనుబంధం కలిగి ఎందుకు ఆ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీకి రావడానికి గల కారణాలు ఏమిటో ఆయన మాటని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే బాగుంది.
సార్, బాగున్నారా? సార్ చెప్పండి సార్, అబ్దుల్ షఫీవుల్లా గారు భారతీయ జనతా పార్టీలో సుమారుగా 25 సంవత్సరాలు పనిచేశారని చెప్పి తెలిసింది, నిజమా?
అవును.
ఏ ఏ విభాగాల్లో పనిచేశారు సార్?
నేను మొట్టమొదట భారతీయ జనతా పార్టీలో యువమోర్చా విభాగానికి ఉపాధ్యక్షుడి దగ్గర నుంచి ముత్తుకూరు పట్టణానికి ఎన్నికయ్యాను. అక్కడి నుంచి అంచెలంచెలుగా రాష్ట్ర మైనార్టీ మోర్చా ఉపాధ్యక్షుడి వరకు అనేక బాధ్యతలు నిర్వహించాను. ఆ తదనంతరం నాకు గతంలో మైనార్టీ కమిషన్లో కూడా నేషనల్ ప్యానల్ అడ్వైజర్ మెంబర్గా కూడా నన్ను నామినేట్ చేయడం జరిగింది. సుదీర్ఘంగా భారతీయ జనతా పార్టీతో పనిచేసినందువల్ల క్రమశిక్షణ నేర్చుకున్నాను. రాజకీయాల పట్ల అవగాహన, రాజకీయాల్లో ఏ విధంగా మెలగాల, ప్రజాస్వామ్యం, రాజ్యాంగం పట్ల క్రమశిక్షణ ఇవన్నీ నేర్చుకొని మేము ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బతికించుకోవాలనే ఉద్దేశంతో సోమిరెడ్డి లాంటి సచ్చిల్లుండే మన సర్వేపల్లి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఈ పార్టీలోకి రావడం జరిగింది. వారు కూడా నన్ను వారి కుటుంబ సభ్యులుగా భావించి తెలుగుదేశం పార్టీలో నన్ను ఆహ్వానించడం జరిగింది.
సో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది అంటారు 2019 నుంచి మీరు చెప్పే మాట ప్రకారం చూస్తే.
అవును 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 అవును
సో ప్రజాస్వామ్య పరిరక్షణ కొరకు అంటే నియంతృత్వ పోకడలు ఈ రాష్ట్రంలో పోవడం కోసం కానీ మీరు తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించారంటారు.
అవును.
ఏ విధంగా ప్రజాస్వామ్యం దెబ్బతింది అంటారు సార్ షఫీవుల్లా గారు?
గతంలో నేను నాకు రాజకీయ అవగాహన ఉన్నప్పటి నుంచి సివి శేషారెడ్డి గారు సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే దగ్గర నుంచి రాజకీయాల పట్ల నాకు అవగాహన ఉంది. ఏ ఎమ్మెల్యే కూడా ఏ మినిస్టర్ వచ్చినా కూడా నియోజకవర్గంలో జిల్లా స్థాయిలో ఈ విధంగా అరాచకాలకు ఎక్కడ పాల్పడలేదు. ఈ పర్టికులర్గా 2019లో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎన్నికైనప్పటి నుంచి అరాచకాలు విపరీతంగా పెరిగిపోయి బలహీన వర్గాలపైన, మైనార్టీలపైన, షెడ్యూల్ కులాలపైన దాడులు జరగడం, అదేవిధంగా ఏదైతే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు నా వాళ్ళు అని చెప్పి చెప్పుకుంటా వచ్చారో వీళ్ళందరినీ అణగదొక్కేయడం ప్రారంభం చేశారు. వాళ్ళ ఆస్తులు బలవంతంగా లాక్కోవడం, దాదాపు రాజ్యాంగ పరంగా ఏర్పడిన కోర్టులను కూడా ధిక్కరించి నియోజకవర్గంలోని ఒక సివిల్ కోర్టులను ఏర్పాటు చేసి ఈయనే సివిల్ మధ్యస్థాలు చేసేసే స్థాయికి వచ్చాడు.
వాస్తవంగా ఇది చాలా ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదకరం.
ఓకే.
ఇటువంటి వ్యవస్థని ప్రోత్సహిస్తూ చూస్తూ పోయినా కూడా
అంటే తనకు నచ్చిన వారిని పైకి తీసుకురావటం, నచ్చని వారిని అణగదొక్కటం.
నచ్చిన వాళ్ళు కూడా పాపము వాళ్ళ కార్యకర్తలు కూడా, నేను కొంతమంది ఆ పార్టీలో కూడా మిత్రులు ఉన్నారు, వాళ్ళను కూడా నచ్చిన వాళ్ళని కాదు, ఆయనకి పర్సంటేజ్ ఇచ్చిన వాళ్ళని పైకి తీసుకురావడం, పర్సంటేజ్ ఇన్ని వాళ్ళని అనగదొక్కడం జరిగిందని చెప్పి కార్యకర్తల మనోభావన.
సార్. సో రాజకీయాలు వ్యాపార కేంద్రంగా మారాయి ఇది ప్రత్యేకించి సర్వేపల్లిలోనే సార్.
మరి ఖచ్చితంగా 2019 సర్వేపల్లిలో మేము సర్వేపల్లిని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం.
ఓకే.
నేను స్థానికుడిని కాబట్టి, నేను ప్రజాప్రతినిధిని కూడా, నేను ఇక్కడ వార్డు మెంబర్, ముత్తుకూరు గ్రామ పంచాయతీలో ఎలక్టెడ్ వార్డు మెంబర్ నేను still.
Still okay
మేము ఎన్ని గమనిస్తున్నాం.
sir.
గ్రామ పంచాయతీలో మాకు 4 గ్రామ పంచాయతీలు కలిపి కృష్ణపట్నం పోర్టు వాళ్ళు 180 కోట్లు ట్యాక్స్ వాళ్ళు బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలు వాళ్ళు కట్ల. దాని మీద సుదీర్ఘంగా 2012 నుంచి నేను ఫైట్ చేస్తూనే ఉన్నాను. నేను ఆర్టీఐ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి దాన్ని మీద పై అధికారులకు కంప్లైంట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి దాని మీద రెస్పాన్స్ కోరి రకరకాలుగా ఫైట్ చేస్తున్నాం.
Okay sir.
ఈ క్రమంలో కొంతమంది బూర్జువాలు, కార్పొరేట్ శక్తులతో ఈ రాజకీయ నాయకులు మమేకమైపోయి మా మీద తప్పుడు కేసులు పెట్టించారు, మా మీద దాడులు జరిగి వ్యక్తిగతంగా ఆస్తులు నష్టం చేశారు. అన్నింటినీ మేము చట్టపరంగానే ఎదుర్కొన్నాం. కానీ
ప్రత్యేకించి షఫీవుల్లాయి వాళ్ళ అనుచర బృందాన్ని అందరికీ కూడా అందరి మీద కేసులు ఉన్నాయా సార్?
మొత్తం అందరి మీద కేసులు.
ఇప్పుడు 2019 నుంచి యువతలే
2019 నుంచి నా మీద ఇప్పటికి 9 కేసులు పెట్టారు.
మీరే అడ్వకేట్ గా ఉన్నారు, అయినా మళ్ళీ మీ మీద కేసులా?
పెట్టారు.
కారణం ప్రశ్నించటమేనా?
ప్రశ్నించడం, ప్రశ్నించినందువల్ల వాళ్ళకి ఎవరు ప్రశ్నించే వ్యక్తి వాళ్ళకి ఎవరు ఉండకూడదు మా నియోజకవర్గంలో.
సార్.
ప్రశ్నిస్తే ఏ స్థాయికైనా మేము వెళ్ళిపోతాం అనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం వాళ్ళకి.
ఓకే ఓకే. సో ఈ అణిచివేత ప్రజాస్వామ్యం అంటే డెమోక్రసీ బాగా ఇబ్బంది పడిపోయింది కాబట్టి వాటన్నిటిని పునరుద్ధరించుకోవడం కోసంగానే ఒక సమర్థవంతమైన నాయకత్వం కోసం ఎదురు చూశారు. ఆ సమర్థవంతమైన నాయకుడు సోమిరెడ్డి గారు అని చెప్పి గ్రహించి ఆయన మీరు మద్దతు ప్రకటించారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఎలా ఉంది సార్ సోమిరెడ్డి గారి మీ జర్నీ?
సోమిరెడ్డి గారు ఏ రోజు కనపడినా కూడా ఆప్యాయంగా పలకరిస్తారు. ఎప్పుడు కూడా ఆయన, మేము అనంతకాలంలో ఆయనతో అనంతకాలంలో దగ్గర నుంచి చూసాం, దూరం నుంచి చూసినా కూడా డెవలప్మెంట్ గురించి ఎక్కువ పరితపిస్తారు. కానీ వ్యక్తిగత కక్షలు, వ్యక్తిగత రాజకీయాలను ఆయన ఏనాడు ప్రోత్సహించాలి. ఆయన కూడా మినిస్టర్గా చేశాడు, 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఎక్కడ కూడా ఆయన వ్యక్తిగతంగా ఎవరిని కక్ష సాధింపులు చేసి, ఎవరిని కూడా ఆస్తులు నష్టం చేసేసి, వాళ్ళ మీద కేసులు పెట్టేసి కుసంస్కారానికి అలవాటు పడలేదు.
సిద్ధాంతపరమైన విభేదాలు ఉంటాయే తప్ప వ్యక్తిగత ద్వేషాలు ఎన్నో అంటారు.
అవును,
సో ఈ గుడ్ క్వాలిటీస్ సోమిరెడ్డి గారిలో ఉన్నాయంటారు, వాటిని మీరు గ్రహించారంటున్నారు. ఓకే సార్. సుదీర్ఘ అనుభవం కలిగిన భాజపా పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి రావడానికి గల కారణం ఈ అణచివేత ధోరణి అని అన్నారు.
భాజపాలో ఉన్నప్పుడు రాష్ట్ర స్థాయి పదవులు కూడా స్వీకరించారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి వచ్చారు. పాత తెలుగుదేశం పార్టీ మిత్రులతో కలిసి ముందుకెళ్తున్నారు. ఎలా ఉంది సార్?
అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగానే నన్ను ఆదరిస్తున్నారు.
ఓకే.
ఎక్కడ కూడా చిన్న విభేదాలు కూడా లేవు. ఫస్ట్ నుంచి కూడా మేము అన్ని పార్టీలతో బాగానే ఉంటాం. కానీ ఈ 2019 నుంచి రాజకీయాలు చాలా కలుషితం అయిపోయాయి. అదిగాక పోయినసారి 2019లో మీకు ఒక యథార్థం చెప్పాలంటే సర్వేపల్లి ఎమ్మెల్యేగా గోవర్ధన్ రెడ్డి వస్తే ఏదో అద్భుతాలు జరిగిపోతాయని చెప్పి ఒక భ్రమతో పోయినసారి మేము బహిరంగంగానే, అంటే బహిరంగంగా తెలిసిన సంగతి ఇది, మేము కూడా మద్దతు ప్రకటించాం 2019 ఎన్నికల్లో.
అందరికీ తెలిసిన సత్యమేనా? 2019 ఎన్నికల్లో.
ఆయన కూడా గెలవాలి, గెలిస్తే ఏదో జరుగుతుంది, ఆయన మాటలు నమ్మాము. అమాయకంగా మేము కూడా ఇతర రాజకీయ పార్టీలు కూడా ఆ విధంగా మభ్యపెట్టి పనిచేయించుకున్నాడు.
సార్.
ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయ పార్టీలు వాళ్ళందరినీ మిగతా ఇతర రాజకీయ ప్రతిపక్షం అనేది ఆయనకి లేకుండా చేసుకోవాలని దాంతో అందరినీ అణిచివేసాడు. అది దాని ప్రత్యక్ష ఉదాహరణనే నా స్వీయ అనుభవం.
<laughs> Okay okay okay. So మద్దతు ప్రకటించినప్పటికి కూడా ఏరి కోరి ప్రశ్నించారు కాబట్టి మిమ్మల్ని ఆయన టార్గెట్ చేశారు అంటున్నారు. ఓకే ఓకే సార్, ప్రత్యేకించి మీ ముత్తుకూరు మండల రాజకీయ విషయాలకు వద్దాం. పేరు మోసిన నాయకులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి ప్రజల్లో టీడీపీ పార్టీ పైన ఎలాంటి స్పందన ఉందంటారు
ప్రజల్లో బ్రహ్మాండంగా ఉంది. పేరు మోసిన నాయకులు ఎవరైతే మీరు అనుకుంటున్నారో వాళ్ళు కూడా రేపో మాపో నోటిఫికేషన్ వచ్చి రాగానే మేము కూడా చేరిపోదాం అని చెప్పి ఇప్పుడే సీట్లు కూడా రిజర్వ్ చేసి పెట్టుకున్నారు.
సార్? అవునా? బెర్తులు ఖరారు చేసుకోడా?
బెర్తులు కూడా ఖరారు చేసి
అవునా సార్? అంటే మీ అభిమాన నాయకుడు సోమిరెడ్డి గారితో టచ్లో ఉన్నారా?
ఖచ్చితంగా చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
చాలా మంది.
వీళ్ళు ఎన్ని గేట్లు అడ్డం పెట్టినా కూడా దూకి పరిగెత్తేదానికి సిద్ధమే, కానీ ఆ గేట్ల కిందుండి పనిచేసేదానికి వాళ్ళు సిద్ధంగా లేరు. వాళ్ళ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్.
సార్, తెలుగుదేశం పార్టీ గాలి బాగుందనా, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నింటే విఫలమైందనా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విఫలమైందని కాదు, ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకత్వం బాగలేదని వాళ్ళ భావన. వైఎస్ఆర్లో ఉండే నాయకుల భావన ఏంటంటే మేము పార్టీలో ఎమ్మెల్యే లేకుండా ఇప్పుడు బయటకు వస్తే మా మీద కేసులు తప్ప ఇంకేం ఉండవు అని చెప్పి ఒక భయాందోళనకు గురవుతున్నారు వాళ్ళు అంతర్లీనంగా.
సార్.
అది నోటిఫికేషన్ దాగానే వాళ్ళందరూ బయటకు వస్తారని మేము ఆశిస్తున్నాం.
సార్, 25 వసంతాలుగా మీకు రాజకీయంతో మీ బంధం పెనవేసుకుని ఉంది. ప్రజెంట్ మీరు లాయర్గా కూడా విధులు కొనసాగిస్తూ ఉన్నారు.
అవును,
మీ ముత్తుకూరు మండలం పారిశ్రామిక పరంగా ఎంతో ముందుంది. మరి ప్రజలకి ఈ పరిశ్రమలు ఏమైనా ఉపయోగపడుతున్నాయి అంటున్నారు?
ప్రజలకి పరిశ్రమలు ఉపయోగపడడం అంటే కార్పొరేట్ శక్తులతో రాజకీయాలు ఏదైతే కలుషితం అయిపోయాయో ఈ పరిశ్రమలు సాధారణ ప్రజానికానికి ఉపయోగపడటం లేదు. ఓన్లీ కార్పొరేటు ఇటు రాజకీయ రంగంలో పెద్దవాళ్ళతో వీళ్ళ కాంట్రాక్ట్లు ఇచ్చిపుచ్చుకునే ధోరణి తప్ప సామాన్యుడికి, డిగ్రీ చేసిన వాళ్ళకి, ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళకి, ఆపై చదువుకున్న వాళ్ళకి ఎక్కడ కూడా వీళ్ళు ఉద్యోగాలు కల్పించిన దాఖలాలు లేవు.
సార్.
ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చినా కూడా చిన్న చిన్న స్థాయి ఉద్యోగాలు, అది కూడా ఏంటంటే గేట్ కీపర్ గాను, సెక్యూరిటీ గాను, లేకుంటే నలుగురికి ఇచ్చి 400 మందికి ఇచ్చామని చెప్పి వాళ్ళు చెప్పుకోవడం. అంతకుమించి అయితే పూర్తిగా అయితే ఎవరికి ఇది పారిశ్రామికీకరంగా ప్రజలకు అంతకు ఉపయోగం లేదని నా అభిప్రాయం.
ఓకే సార్. సార్, భాజపాని వీడి మంచి ఒక బలమైనటువంటి వ్యక్తులను తీసుకుని మీరు తెలుగుదేశం పార్టీలోకి చేరారు. తెలుగుదేశం పార్టీ జెండాని పైకెత్తారు, మోస్తూ ఉన్నారు.
అవును,
ఈ నేపథ్యంలో మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలకు ఏమని చెప్తారు? అంటే వైసీపీ అరాచకాల గురించి చెప్తున్నారా, టీడీపీ వస్తే లభించే సంక్షేమాల గురించి ప్రకటన చేస్తున్నారా?
టీడీపీ సంక్షేమాల గురించి చెప్తాం, అదేవిధంగా వైసీపీ అరాచకాలను చెప్తాం. రాబోయే భవిష్యత్తు తరాలు కూడా బాగుండాలంటే మనం ఏం చేయాలో మన బాధ్యత కూడా వాళ్ళకి అవేర్నెస్ చేసి వాళ్ళని రాజకీయంగా చైతన్యం చేసి ఓటుని ఈసారి ఎవరు కూడా అమ్ముకోవద్దు, ఓటుని స్వచ్ఛందంగా ఎవరికి భయపడకుండా ఏంటని చెప్పి వాళ్ళని పూర్తిగా చైతన్యపరుస్తాం.
ముఖ్యమంత్రి జగన్ గారు పలు సందర్భాల్లో మాట్లాడుతూ మీ ఇంటికి మేలు జరిగింది అనిపిస్తేనే మాకు ఓటు వేయండి అంటున్నారు. ఎందుకు జగన్ గారు అందిస్తున్న సంక్షేమం ఆయనకి రేపు ఓట్లు రాల్చే అవకాశం ఉందంటారా సార్?
సంక్షేమం పేరుతో ముందు పావలా ఇచ్చి వెనక నుంచి 10 రూపాయలు పెరుక్కునేది సంక్షేమం కాదు. సంక్షేమం అంటే విద్య, వైద్యం, ఉపాధి వీటిని పూర్తిగా సరళీకృతం చేసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా కానీ చేస్తే అది సంక్షేమం.
ఉపాధి.
10,000 రూపాయలు ఇచ్చి నువ్వు డీజిల్ మీద ఈరోజు కర్ణాటకకి మన స్టేట్కి 10 రూపాయలు ఏదో తేడా ఉంది, 10 11.
ఓకే సార్. సార్ షఫీవుల్లా గారు, మీరు అన్నారు విద్య, వైద్యం, ఉపాధి. ఉపాధి విషయంలో కాస్త పక్కన పెడితే విద్య విషయంలో నాడు నేడు తీసుకొచ్చాము. ఇంకా అంటే స్కూల్ని ఆధునీకరించి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి విద్యార్థుల జీవితాలు మేము వెలుగులు నింపుతున్నాము, విద్య విషయంలో మాది అందివేసిన చెయ్యని జగన్ గారు అన్నారు. ఇది దీనిపైన మీరేమంటారు?
నాడు నేడు అని ఏదైతే చెప్పుకుంటున్నారో ఇవన్నీ సర్వశిక్ష అభియాన్ నిధులు. సర్వశిక్ష అభియాన్ కింద సర్వశిక్ష అభియాన్ సెస్ కడుతున్నాం మనం.
ఓకే.
పెట్రోల్లో హిడెన్ ఛార్జెస్ ఇవన్నీ సర్వశిక్ష అభియాన్కి విద్యా సెస్ కింద కడుతున్నాం. ఇవన్నీ ఏంటంటే దానికి పోతాయి. ఆ డబ్బులు డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ అలాట్మెంట్ చేస్తుంది. అన్ని స్కూళ్ళని డెవలప్మెంట్ చేయమంటే వీళ్ళు కొంతమంది కాంట్రాక్టర్లకి, కొంత వీళ్ళ సెలెక్టెడ్ పీపుల్కి ఇచ్చుకొని దాని ద్వారా ఏదో రంగులకి పెయింట్లు వేసి 1-2 స్కూళ్ళు చేసేసి మొత్తం మేము విద్యారంగాన్ని ప్రక్షాళించామంటే కుదరదు. విద్యారంగంలో మార్పులు రావాలి. విద్యార్థులకి పూర్తిగా చదువుకునే వాతావరణం లేదు. ఈరోజు మరుగుదొడ్లు కరెక్ట్గా లేవు, విద్యార్థులు ఏదైతే డిఎస్సికి సంబంధించిన టీచర్లు కరెక్ట్గా లేరు. అదేవిధంగా మధ్యాహ్నం భోజనం పథకం ఇప్పుడైతే ఇస్కాన్ ద్వారా అయితే సరఫరా అవుతుంది, కానీ దాంట్లో కూడా కొంత లోపభూయిష్టంగా జరుగుతుంది.
ఇక్కడ దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏమి లేదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల్ని నేను డాబు కొట్టుకోవడం తప్పనిస్తే ఇక్కడ ఈయన విద్యారంగాన్ని ఇంకా నిర్వీర్యం చేస్తున్నాడని చెప్పి నా అభిప్రాయం.
ఓకే. అదే సార్, ఒక రాష్ట్రం లేదా ఒక ప్రాంతం డెవలప్ కావాలంటే విద్య, ఉపాధి, ఆరోగ్యం అన్నారు. సో విద్య ఫెయిల్ అయింది అంటున్నారు. మరి వైద్య రంగానికి వద్దాం. వైద్యంలో మేము 104 తీసుకొచ్చాము. 108 కూడా మా నాన్నగారి మానస పత్రిక. అదేవిధంగా ప్రజెంట్ జగనన్న ఆరోగ్య సురక్ష తీసుకువచ్చి మేము గ్రామాల్లోకే తీసుకువచ్చి పరీక్షలు చేసి వాళ్ళ వ్యాధుల్ని గుర్తించి తదనుగుణంగా మేము మెడిసిన్ ఇస్తున్నామని చెప్పి అంటారు. ఇందుకే జగనన్న ఆరోగ్య సురక్ష పైన మీరేమంటారు?
జగనన్న ఆరోగ్య సురక్ష ఈరోజు ఆరోగ్య సురక్ష అని పేరెత్తితేనే కార్పొరేట్ హాస్పిటల్ నుంచి బయటికి గెంటి వేసే పరిస్థితి రోగులు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మనం చూస్తా ఉన్నాం. దాంట్లో అయితే వాళ్ళ బిల్లులు చెల్లించడం లేదు. కార్పొరేట్ హాస్పిటల్కి పోయి ఆరోగ్యశ్రీ కింద పెట్టండి అంటే అబ్బా ఆరోగ్యశ్రీ మేము చేయలేమని చెప్పి వాళ్ళ చేతులు ఎత్తేసే పరిస్థితి.
సార్
సామాన్యుడైతే ఇప్పుడు వీళ్ళు ఏదైతే మొన్న ఈ మధ్య క్యాంపులు పెట్టారు, క్యాంపుల్లో ఇన్ని రకాల పరీక్షలు ఉచితంగా అంటున్నారు.
ఇదే సార్ ఆరోగ్య సురక్ష.
దానికైతే మమానిపించారు కానీ దాంట్లో ఎక్కడా కూడా చిత్తశుద్ధితో ఎక్కడా చేయలే. ప్రతి ఒక్కరికి షుగర్లు బీపీలు ఉన్నాయి, మీరు 5 సంవత్సరాలు ఒకసారి గుర్తుకొచ్చింది షుగరు బీపీ కంటిన్యూగా
<laughs> మా అనిపించింది డెడికేషన్ లేదంటారు, లేదంటారు.
లేదు లేదు లేదు.
సో విద్య, వైద్యం పోయింది. సో మరి ఉపాధి ఎలా ఉందంటారు?
ఉపాధి ఈరోజు పూర్తిగా ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా చాలా మంది అయ్యారు. మొన్న ఇటీవల ప్రకటించిన డిఎస్సి నోటిఫికేషన్ కూడా చాలా లోపభూయిష్టంగా ఉంది. 63,000 సమ్ ఏదో ఫిగర్ ఉంది.
సార్
దాని ప్రకారంగా విడుదల చేయాల్సిన నోటిఫికేషన్ కూడా వీళ్ళు చాలా తగ్గించి చేశారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నారు. ప్లస్ ఈ నోటిఫికేషన్ వల్ల కూడా ప్రతిఫలం ఉంటుందని చెప్పి ఎవరు కూడా ఆశించటం లేదు.
ఓకే
దాదాపు డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు నేను కొంతమందిని అడిగినా కూడా ఇదంతా కంటి తుడుపు చర్యను, దీంట్లో వచ్చేది లేదు చచ్చేది లేదు అని చెప్పి వాళ్ళ అభిప్రాయం.
సార్, మొత్తానికి షఫీవుల్లా గారు తెలియజేస్తున్న అభిప్రాయ ప్రకారం మనం ఆలోచించి చూస్తే అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం విఫలమైంది అంటారు.
విఫలమైంది.
మరి జగనన్న గారు అంటున్నట్లుగా మీ ఇంటికి మేలు జరిగితేనే నాకు ఓటు వేయండి అని అంటున్నారు. సో ఏ ఇంటికి మేలు జరగలేదంటారా?
ఏ ఇంటికి మేలు జరగలేదని నేను అంటాను ఖచ్చితంగా. కరెంటు బిల్లు 300 వస్తుంది సార్, ఇప్పుడు 1200 వస్తుంది, మేలు జరిగినట్ట. అంతకుముందు నూనె 60 రూపాయలు అట్ట వస్తుంది, ఇప్పుడు 100 చిల్లరకు వచ్చేసింది. మినపప్పు 60-70 రూపాయలకు వస్తుంది కేజీ, ఇప్పుడు 200 చిల్లరకి 180కి దాటేసింది. మేలు జరగడం అంటే పెరుక్కొని మీరు వెనక నుంచి లాక్కొని ముందు నుంచి ఏదో పావుల ఇదిలిస్తే మేలు జరిగినట్టు కాదు కదా. ధరల స్థిరీకరణ కోసం ఒక ప్రత్యేక నిధిని ఏర్పాటు చేస్తానన్నారు, అదేమైంది? దాని మీద మీ చిత్తశుద్ధి ఏంది? ధరల స్థిరీకరణకు సంబంధించి మీరు ఎటువంటి ప్రణాళికను ఇప్పుడు దాకా అమలు చేశారు?
సార్.
ఈ సంక్షేమం అని చెప్పి అమ్మఒడి ఇస్తే ఆల్రెడీ అమ్మఒడి అనేది ఇప్పుడు పెట్టింది ఏం కాదు, ప్రతి ఒక్కరి స్కాలర్షిప్ అనేది మ్యాండేటరీ.
ఓకే.
ఆ స్కాలర్షిప్ కి పేరు మార్చాడు ఆయన, అమ్మఒడి అని పేరు పెట్టాడు.
ఓకే.
ఇప్పుడు ఈ స్కాలర్షిప్, ఈ అమ్మఒడి అనేది చంద్రబాబు పీరియడ్ లో కూడా అమలవుతుంది, దాని పేరు స్కాలర్షిప్. ఆ స్కాలర్షిప్ ని తీసుకొచ్చి అమ్మఒడి అని పెట్టేసి అది కరెక్ట్ కాదు. కాబట్టి ప్రజలను తప్పుదోవ పట్టించడం
Okay okay ఓకే ఓకే. సో మొత్తానికి పేర్లు మార్చారు, పథకాలు మాత్రం అవే అని అంటారు.
అంతే, అంతే.
ఓకే, మీ సర్వేపల్లి నియోజకవర్గ విషయానికి వద్దాం సార్. సోమిరెడ్డి గారు ఒక పోరాట యోధుడు. అంటే రాజకీయాల్లో సిద్ధాంతపరమైనటువంటి విరోధాలు ఉంటాయి తప్ప వ్యక్తిగత విరోధాలు ఆయనకి లేవు అంటున్నారు. సోమిరెడ్డి గారితో జర్నీ చేస్తూ ఉన్నారు. ఈసారి కూడా మేమే గెలిచి సోమిరెడ్డి గారికి అపజయాన్ని అప్పచెప్తామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు. మరి ప్రజల స్పందన ఎలా ఉందో తెలియజెప్పగలుగుతారు షమీవుల్లా గారు?